ఈ road Hyderabad Tank Bund road. ఇక్కడ విశేషం ఏంటంటే అప్పుడే నిమజ్జన వాతావరణం మొదలైంది. ఈ రోడ్డు ఐమాక్స్ థియేటర్లో వన్ సైడ్ మాత్రం వెహికల్స్ రావచ్చు, మరోవైపు మాత్రం వెళ్ళనివ్వడం లేదు ఇప్పటి నుంచే. చూడండి, మొత్తం ట్రాఫిక్ కూడా జామ్ అయింది. అంటే కొంచెం కష్టంగా, బాగా పూర్తి జామ్ కాకపోయినా కూడా జామ్ వాతావరణం వచ్చేసింది. మొత్తం పోలీసు ఏర్పాట్లు, GHMC ఏర్పాట్లు, ఇరిగేషన్ శాఖ ఏర్పాట్లు అన్నీ కూడా జరిగాయి. వెహికల్స్ ఇప్పుడు టైము అర్ధరాత్రి దాటింది. అర్ధరాత్రి దాటినప్పటికీ కూడా వెహికల్స్ ఇంకా స్లోగా పోతున్నాయంటే నిమజ్జన వాతావరణం మొదలైంది. అందువల్ల వెహికల్స్ వేగవంతంగా వెళ్ళటం లేదు, వన్ సైడ్ బంద్ చేశారు. అసలు నిమజ్జనం భారీ ఎత్తున జరిగే నిమజ్జనం తేదీ వేరే ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం నిమజ్జన వాతావరణం మొదలైందంటే కొంచెం కొంచెం విగ్రహాలు తీసుకొచ్చి నిమజ్జనం చేస్తుంటారు కాబట్టి ఇప్పటి నుంచే ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆల్రెడీ జరిగాయి. ఇక్కడ వినాయకులను చూడండి, చూస్తున్నారు కదా సందడి. ఆ బ్యానరు, ముఖ్యమంత్రి, మేయర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నగర మేయర్ విజయలక్ష్మి గారు ఇక్కడ నిమజ్జనం పూర్తి చేసుకుని వెళ్తున్నారు వీళ్ళు. చాలామంది విజిటర్స్, నగరానికి చెందిన వారు కానీ దూరంగా ఉన్నవారు కానీ విజిటర్స్ కూడా వస్తున్నారు చూడటానికి. చూడండి వాతావరణం ఎలా ఉందో. హైదరాబాద్ ట్యాంక్ బండ్ రోడ్డు ఇది, సెక్రటేరియట్ ఎదురుగా ఉన్నటువంటి ట్యాంక్ బండ్ రోడ్డు ఇది. అర్ధరాత్రి దాటినా కూడా ఇంత జనం ఉన్నారు. అసలు నిమజ్జనం పూర్తి స్థాయి నిమజ్జనం కానే కాదు, అయినప్పటికీ కూడా ఇంతమంది విజిటర్స్, ఇంత జనం, ఈ సందడి సందడి ఈ రాత్రి వేళ ఉంది అంటే అసలు నిమజ్జనం నాడు ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో భారీ ఎత్తున నిమజ్జన కార్యక్రమం కానీ వినాయక చవితి ఉత్సవాలు కానీ జరిగేది హైదరాబాద్ నగరం. దేశవ్యాప్తంగా చూసుకుంటే బాంబే, బాంబే తర్వాత హైదరాబాదే. అది దక్షిణ భారతదేశంలో అగ్రస్థాయిలో ఉంటుంది. ఇది సచివాలయం. ఇది బోలో గణేష్ మహారాజ్కి జై. అంటే నేను కారులో వస్తూ ఈ వీడియో తీస్తున్నానండి. కారులో వస్తూ ఈ వీడియో తీశాను. ఇప్పుడు కొంచెం వెసులుబాటు, అంటే ఆ నిమజ్జనం చేసే స్పాట్ దాటిపోయింది కాబట్టి ఇప్పుడు కొంత వెసులుబాటుగా ఉంది.